హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై చేశాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు కేవలం పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. సులభంగా చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ ఫ్రై. చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుందండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైలోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడైనాక ఇలా పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొంచెం చిటపట అన్నాక మనకి ఇప్పుడు ఫ్రై అయింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను, ఫ్రెష్గా దంచుకున్నది. నేను నాన్ వెజ్ కర్రీస్కి దేనికైనా ఇలా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటాను. ఇలా మనకు వేయగానే మంచి వాసన వస్తూ ఉంటుంది. కుక్ అయితే కూడా మంచి సువాసన వస్తుందండి. అప్పుడు మనకు అర్థమైపోద్ది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. పసుపు అన్నీ ఫ్రై అయినాక ఇప్పుడు మరో పక్కన చికెన్ క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక రెండు సార్లన్నా కడుక్కోవాలి చికెన్ని. తర్వాత ఇప్పుడు చికెన్ని వేసుకోవాలి బౌల్లోకి. చాలా బాగుంటుందండి ఈ పద్ధతి చేస్తే, ఈజీ ప్రాసెస్. ఒకరు కామెంట్ పెట్టారు చికెన్ ఫ్రై ఈజీగా చేసుకునే పద్ధతి చూపించమని. బ్యాచిలర్స్ కోసమే ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను, మీకోసమే కామెంట్ పెట్టినారు, వాళ్ళ కోసమే అండి. ఇలా మనము ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టుకోవాలి. ఒక మూడు నిమిషాలు అలా వదిలేయాలి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే ఆవిరంతా వచ్చేసింది కదా. నేను ఇక్కడ వాటర్ ఏం వేయలేదు. మూత పెట్టుకోవడం వల్ల ఇలా వాటర్ అనేది వస్తాయి చూడండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మరొకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనకు ఒక నలభై యాభై శాతం కుక్ అయితే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మరొకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయింది కదా. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఆనియన్ వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఈ ఫ్రైలోకి మాడిపోద్ది, అందుకని నేను మిడిల్లో వేసుకున్నాను. మనకు నలభై నుంచి యాభై శాతం కుక్ అయితే అప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వస్తుందండి. ఇక్కడ ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కుక్ చేసుకున్నాక ఒక రెండు టమాటాని తీసుకున్నాను. ఇలా సన్నగా తీసుకోవాలండి. మరొకసారి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. కుక్ అయింది కదండి. ఇప్పుడు మనకు తెలిసిపోద్ది. ఒక కారం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా తీసుకున్నాను. అంతేనండి, మనకి ఇక్కడ ఫ్రై చక్కగా అవుతుందండి పొడి పొడిగా. చూడండి, ఇలా వేగుతుంటే నాన్ స్టిక్ లేకపోయినా కూడా మామూలు కడాయిలో కూడా చేసుకోవచ్చు. చెక్ చేసుకోవాలి సాల్ట్ సరిపోయిందా లేదా అని. సాల్ట్ తగ్గింది, నేను కొద్దిగా వేసుకున్నాను. అంతేనండి. ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు.
తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందో చికెన్. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్ కూడా మనకు కేవలం పదిహేను నుంచి ఇరవై నిమిషాల్లో ఈజీ ప్రాసెస్ అండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కోసమే ఈ రెసిపీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. ఛానల్ని ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దండి. మీకు ఫుల్గా చూస్తేనే రెసిపీ గురించి అర్థమైంది కదా. Thank you so much.